ప్రాజెక్టు నీళ్ళు తీసుకుంటే బంద్ చేసిన నీటి తీరువా రద్దు చేసినాం అట్లా ఎన్నో సదుపాయాలు చేసుకున్నాం రైతులకు బాగా జరుగుతుండే అప్పుడప్పుడు ఏమవుతుంది కొన్ని దుష్ట తినాలి చెడు కట్లుతాయి మనోళ్ళు కూడా అలవోకగా ఓట్లేసారు మీరు గొప్పలో మీరు మానే గ్రహం గెలిపించారు వర్గాలలో అత్యాశ పోయి నేను చెప్పినప్పుడు అప్పుడు మంది మాటలు పట్టుకొని మారమానం పోతే మళ్ళా చివరికి వెళ్ళి వీళ్ళని నమ్మితే అమాంతం మింగుతారు మోసపోతాం రైతు బంధుకు రామరామ్ అంటారు దళిత బంధుకు జయభీమ్ అంటారు వీళ్ళు ముంచుతారా ఆయన చెప్పిన ఆయన వాడు తులం బంగారం ఇస్తా మీకు బంగారం పెడతాను కానీ వడ్డానికి నమ్మి ఏమో చూద్దామని ఆయన ఇస్తారు ఏ సంగతి ఇరకపోయారు బాగా బాయిల పడరు అయిపోయి ఉన్నాయని మనం మొదటికచ్చ కైలాస వానలో పెద్ద పంపించినట్టే మన అంతేకాదు ఆలోచన లేకుండా ఎటువంటి అటు ఎవడో ఏదో చెప్తే నమ్మి ఓట్లేస్తే ఏమైంది అనేది ఒక మంచి గుణపాఠం ఇది తెలంగాణ గ్యారంటీగా మంచిగా సంసారం జరుగుతుంది తువకచ్చిన రైతులు ఇంత ముఖం తెలివైతుండ్రి ఇంత బాకీలు కట్టుకుంటుండ్రి ఎంతో మంది పాపం సిటీలు సిటీలు వేసుకుంద్రు ఏదో వేసుకుంద్రు రైతు బంధు పైసలు పడితే ఎంత సంతోషంగా ఉంటుంది ఆయన మీరు కంగారు కట్ ఇప్పుడు వాడు ఇద్దడో ఏడో భగవంతుడు కరెక్ట ఇచ్చినప్పుడు మోసం ఏదో మళ్ళీ ఎలక్షన్ కోసం దానికోసం తప్ప కడప ఇచ్చేది ఇట్లే ఉన్నప్పుడు కరోనా వచ్చింది కరోనా వస్తే రైతు బంధు ఆపలే కరోనా వచ్చి రాష్ట్రానికి రూపాయి ఆదాయం కాకపోయినా మంచి స్కీములు తెచ్చి ఇవాళ కాపాడుకున్నా గౌరవంగా బతికింది రైతులు బీమా వచ్చినండి రైతు బీమా పెడితే ఎంత మందికి సాయం జరిగింది గుంట భూముల్లో కూడా మంచిగా సాయం జరిగింది చిన్న రైతు కూడా సాయం జరిగింది అందరికి మనం గొర్రెల కాపల గొర్రెలు వేయడం కానీ పిల్లలు కానీ అనేక రకాల అన్ని వర్గాల ప్రజలను ఎట్లా ఆదుకోవాలని అట్లా ఆదుకున్నాం మా తెలంగాణ కదా మేము తెచ్చుకున్నాం కష్టపడి మా వాళ్ళందరు పైకి రావాలి కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నర్ కూడా ముస్లింలు ఓట్లేసుకున్నారు తప్ప ముస్లింలకు మనం చేసాం ఇమాం మౌసంలోకి మన జీతం ఇచ్చిందా మనం వచ్చాకనే ఫస్ట్ టైం వాళ్ళని గుర్తించి వాళ్ళని గౌరవించుకున్నాం ముస్లిం మైనార్టీ పిల్లలకు మన గిరిజన పిల్లలకు మన ఎస్సీ పిల్లలకు మన బీసీ పిల్లలకు ఎంత మంచి రిజెక్షన్ స్కూల్ పెట్టుకున్నాం అందరిని కూడా ముందు తీసుకుపోవాలి ఇవాళ మన కళ్ళ ముందు నాకు బాధ కలిగేది ఏంటంటే చిన్న వర్గాల ప్రజలు కాన్వెంట్ స్కూల్లో చది వాళ్ళ పిల్లలు కూడా బాగా చదవాలని చెప్పి ఎస్సీలకు బీసీ మన మైనార్టీ సోదరులకు గురుకుల పాఠశాలలు పెట్టారు అద్భుతమైన చదువు చదువుకున్న వాళ్ళు ఇవాళ మొత్తం రోజు పడిపిల్లలు ఆహారము కడుపు నొచ్చుడు బాధపడు పురుగులు అన్నం పెట్టుడు పిల్లలు వెళ్ళిపోతున్నారు ఆ స్కూళ్ళలో చిల్లలకు వెళ్ళిపోతున్నారు తల్లిదండ్రులు కూడా భయపడి తీసుకుపోతున్నారు ఏం ఘోరం ఇది నాకు అర్థం కాదు మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అదే కాంగ్రెస్ పార్టీ అంతేనా మళ్ళా పాత కాంగ్రెస్ మోపైంది మళ్ళా కరెంటు కోతలు మోపైనాయి వెనకాలకి ఏం అవుతుందో మార్చి ఏప్రిల్ ఏమవుతుందో ఇంకా కరెంటు కోతలు మోపైనాయి మంచి సరిగొతలు అడిగే నాతులు లేడు ఎవడన్నా గట్టిగా నిలబెట్టి వాళ్ళు పోలీసు నిలబడియడం ఇదేనా రాజ్యం ఇట్లా ఉండదా రాజ్యం ఎందుకు వచ్చింది పరిస్థితి చెప్తాను నాకు తెలిసి నాకే గుర్తులేదు నేనేమంటున్నా అంటే ఇట్లా అనేక పనులు చేసుకున్నాం మనం గోదావరి నుంచి నీళ్ళు తెచ్చుకున్నాం నీళ్ళు తెచ్చుకొని నీళ్ళ తర్వాత సాగునీళ్ళు ఎప్పుడబడ్డా మెదక్లో యువతల ప్రాంతం అంతా కొంత అందినే నీళ్ళు పాత మెదక్ జిల్లాలో నీరికి మిగిలిపోయినాయి మన రెండు తాలూకాలు నారాయణపేట జైరాపా వాళ్ళకి నీళ్లు రావాలి ఎట్లా రావాలి గోదావరి నీళ్ళు సింగూరు ఓ టైంలో నిండుతుంది ఓ టైంలో నిండదు మరి నిండినప్పుడు ఎట్లా గోదావరి నీళ్ళు ఎందుకు సరే నేను గంభీరంగా మౌనంగా చూస్తున్నా నేను కొడితే వట్టి కొట్టు నాకు అలవాటు లేదు కదా చూద్దాము నాలుగు రోజులు కానీ అన్నట్టుగా నేను చూస్తా ఉన్నా కానీ మనవలందరూ కూడా ప్రతిపాదిస్తున్న ఏంటంటే ఒక సంవత్సరం జరిగిపోయింది సంగమేశ బసవేశరానే పన్నది పాలమూరు ఉత్పత్తుల పథకం ఆనే పన్నది కాళేశ్వరం అట్లా ఎండబెడుతున్నారు ఇవన్నీ అన్యాయాలున్నాయి కాబట్టి ఫిబ్రవరి నెలాఖరులో ఒక పెద్ద బహిరంగ సభ పెట్టాలి కథ దూరాలే జరుగుతూ ఉంది కాబట్టి మీరు కూడా పెద్ద ఎత్తున దయచేసి ఆ సభకు కదిలి రావాలి కథ దూరమే ఉండదు ఆ రకంగా తెలంగాణ శక్తి ఎంత మరొకసారి చూపించి వీళ్ళ మెడలు వంచి ఇప్పుడు సాధించాలి భవిష్యత్ కోసం కూడా కొట్టాడక మనం సిద్ధంగా ఉండాలని తెలియజేసుకుంటూ పరమేశ్వర్ గారికి అంతటి లోకమంతం ఇది కోటి రూపాయల యాభై ఒక్కని బాధగా ఒక ఆయన వచ్చింది మన ఒక ఆయన ఒక పది మంది వచ్చారు హైదరాబాద్కి

ఇంత మంచిగా నాలుగు ఎకరాలు రైతు నాలుగు కోట్ల ఆశగా ఆనుకుంటూ ఉండే ఇంత ధీమా ఉంది ఎంత బాగుండే హైదరాబాద్ నుంచి అడిగితే కూడా వచ్చి మనం ఇయ్యపోతాం భూములు డిమాండ్ వినగానే అంత బ్రహ్మాండంగా మారుమూల ప్రాంతంలో కూడా నలభై లక్షలు యాభై లక్షలు ఎకరానికి ఉండే అటువంటిది సగానికి సగం పడిపోయి మొత్తం నాశనం చేశాను వీళ్ళు ఇట్లే వదిలిపెడితే ఇంకింత నాశనం అవుతుంది కాబట్టి మనం కొట్లాడాల్సిందే ఇంకొక మాట మీకు చెప్తా ఎలక్షన్లో మస్తు చూసే యాభై ఇళ్ళలు పార్టీలు తెలితే ఓడితే ఇంత మాయలు ఏడాది లోపలనే కాంగ్రెస్ పార్టీ దొరుకుతాం అన్నంత గొప్ప ఇంకా వాళ్ళ పొంద తెలివికి వారి పార్టీ వాడే మంది పెట్టారు అదేందో పోలింగ్ పెట్టిన వాడు చూసినా మీరు ఆ పోలింగ్ పెడితే డెబ్బై శాతం మరగా ముప్పై శాతం వాడు పెట్టింది మనం పెట్టింది కాదు సెవెంటీ ఫైవ్ పరిస్థితి అదే నేను ఏమంటున్నాది అంటే ఏముంటది వారి ఉంటది మాకు ఉంటుంది అలా ఉంటుంది కాంగ్రెస్ వాళ్ళు అంత మనిషి చేస్తే పార్వతి తవ్వచ్చు కూడా బదనాలు చేసి అంతే కదా నేను ఏమంటున్నా అంటే అన్ని మప్పులు విడిపోయినట్టు ప్రజలకు అన్ని తెలిసిపోతున్నాయి మంచి ఏంది ఏం జరిగింది అన్ని ఇంకా ఘోరం అయితే నేను చెప్తున్నా వీళ్ళ తెలియదక్క తనానికి ఏమైంది నిన్న మొన్న రిపోర్ట్ వచ్చింది కాంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ ఆఫ్ ఇండియా అని కాగ్ అంటారు దాన్ని కాగ్ రిపోర్ట్ వచ్చింది పోయిన సంవత్సరం మన గవర్నమెంట్లో వచ్చిన ఆదాయం కంటే పదమూడు వేల కోట్ల రూపాయల ఆదాయం తగ్గిపోయింది ఇంకా మార్చి పోయే ఇంకో మూడు నాలుగు పేరు కోట్లు అంటే పదిహేను వేల కోట్ల ఆదాయం పోతుంది మన గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రతి ఏడాది పదిహేను వేల కోట్లు పెంచుకుంటూ పోయినాడు ఏడాది పది నుంచి పదిహేను వేల కోట్ల ఆదాయం పెరిగేది మన టైంలో అంత జాగ్రత్తగా ఉన్న వివాదం చేస్తుంది ఉంటే పదిహేను నెల కోట్లు పడిపోయింది ఇంకా వాడేమిత్తాడు కాదు ఇంక ఇద్దరా ఇంకో నాలుగైదు నెలలైతే జీతాలే కష్టమైంది తోటరు అందరికి పెళ్లి వాడు రిటైర్ అయిన దొత్తలు పైసలు మీ కృతరు కదా సో ఆ విధంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కూడా శివార్ చేయించారు ఇవాళ కాదు వందకు వంద శాతం ఇప్పటికే ప్రజల నిర్ణయానికి వచ్చారు டெஃபினெட் லோயே கவர்னா மனதே தான் அனுமானம் கூட அவசரம்